ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఎవరు నాకు అడ్డు తగిలినా కానీ, నీకు ఎంత కష్టం వాటిల్లినా కానీ, ఈ రోజుతో నీ కష్టాన్ని, నీ సమస్యను తొందరగా నేను గట్టెక్కించబోతున్నాను. ఈరోజు సాయంత్రం లోపు జరగబోయేది తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని సంతోషంగా ఉండమని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో, బాబాగారు ఈ సందేశం ద్వారా మనకి ఏం తెలియజేయబోతున్నారో పూర్తిగా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. అందరూ బాబాగారి పూజ చేసుకున్నారనుకుంటున్నాను. ఆ సాయి ఆశీస్సులు మనపై, మన కుటుంబంపై ఎప్పుడూ కూడా ఎల్లవేళలా ఉంటూ ఉంటాయండి. అలాగే మన సమస్యలు, కోరికలు అన్నీ కూడా ఆయనకు తెలియనివి కావు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా తగినటువంటి సమయం వస్తుంది. ఆ సమయం వరకు శ్రద్ధా సబూరితో ఎదురు చూస్తూ ఉండడం తప్ప మనం చేయవలసినటువంటి పని మనం సజావుగా చేసుకుంటూ చక్కగా ముందుకు సాగిపోవడమే మనం చేయవలసినటువంటి పని. కాబట్టి ఆయనపై భారం వేసి ప్రతి ఒక్కరం కూడా చక్కగా మన పని మనం సమృద్ధిగా చేసుకుంటూ న్యాయబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుదాం. బిడ్డ, ఇప్పటి వరకు నీకు గతం అన్నీ కూడా చేదు జ్ఞాపకాలనే మిగిలిచ్చిందని నాకు తెలుసు. అయితే గతాన్ని మర్చిపోయి వర్తమానంలో నీవు బ్రతకాలి. గతంలో నేర్చుకున్నటువంటి గుణపాఠాలను మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే అవి నీ భవిష్యత్తుకు గొప్ప మార్గాన్ని అతి సులభతరంగా చేస్తాయి. కాబట్టి అందరితో ఉన్నప్పుడు కాదు, ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు సంతోషంగా ఉండడం నేర్చుకో. నీ నుంచి దానిని ఎవ్వరూ కూడా వేరు చేయలేరు. కాబట్టి నువ్వు సంతోషంగా ఉంటేనే గతంలో నీకు చేదు జ్ఞాపకాలను మిగిలించిన వారు నిన్ను చూసి బాధపడాలి. ఏం చూసుకొని, అసలు ఎవరిని చూసుకొని వీరు ఇంత ధైర్యంగా ఉన్నారు, అసలు ఎవరి ప్రోత్సాహం వలన వీరు ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నారు, నేను ఎన్నో రకాలుగా వీరిని బాధించానే, అన్ని రకాలుగా వీరిని ఎంతో నలుగురు ముందు హేళన చేస్తూ వచ్చానే, అయినప్పటికీ కూడా వీరు ఇంతగా సంతోషంగా తిరగడానికి గల కారణం ఏమిటా అని నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారు నిన్ను చూస్తూ కుమిలిపోతూ ఉండాలి. కాబట్టి సహనంగా ఉండు, సంతోషంగా ఉండు. సమస్య అనేది సహనాన్ని ఎప్పుడూ కూడా పరీక్షిస్తూ ఉంటుంది. అదే సహనం అనేది విజయాన్ని అందిస్తుంది. కాబట్టి నీవు ఎంత సహనంగా ఉంటే విజయం అనేది కూడా నిన్ను అంతే వరిస్తుంది. చూడు, ఇక్కడ ఎవ్వరూ కూడా నీ వాళ్ళంటూ ఎవరూ లేరు. నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి వారు కూడా నీతో మాట్లాడుతున్నారు. నువ్వు ఒక్కసారి మాట్లాడటం ఆపై ఆ తర్వాత కనీసం నువ్వున్నావా, అసలు నీ ద్వారా నేను ఒక మంచి సహాయాన్ని పొందానే అనే మాట కూడా వారు గుర్తుకు పెట్టుకోరు. కాబట్టి అలాంటి వారి కోసమా నువ్వు ఇంతగా పరితపిస్తూ ఉన్నావు? అలాంటి వారి స్నేహం కోసమా నువ్వు గతం గురించి ఆలోచిస్తూ గతంలోనే మిగిలిపోయి ఉన్నావు? ఒక్కసారి భవిష్యత్ గురించి ఆలోచించు. నీ గమ్యాన్ని చేరేటటువంటి మార్గాన్ని మధ్యలోనే ఆపేశావని గుర్తుకు తెచ్చుకో.
కేవలం బ్రతకాలి అంటే తెగింపు ఒక్కటే ఉంటే సరిపోదు కదా. పరిస్థితిని అనుకూలంగా తీసుకునేటటువంటి ఓపిక, సహనం కూడా ఉండాలి. కాబట్టి కల చెదిరిపోయి ముక్కలైనప్పుడు నమ్మకాన్ని కూడా తీసుకొని మరొక్కసారి నీ స్వప్నాన్ని నీవు చూడగలగడమే నిజమైనటువంటి జీవితం. ఇప్పుడు అంతగా ఏమైపోయిందని నీవు అలా కుమిలిపోతూ ఉన్నావు చెప్పు. కాలం నిన్ను జింకను చేస్తే పరిగెత్తడం నేర్చుకో. పరిస్థితులు మారిపోయి పులయ్యావో నీ ముందు పరిగెత్తేటటువంటి ఏ జీవిని కూడా నీవు అస్సలు విడిచిపెట్టవద్దు. కాబట్టి ఇప్పుడు నువ్వు దేన్నైతే నేర్చుకున్నావో ముందు ముందు రాబోయేటటువంటి రోజుల్లో మిగతా ఎప్పుడు అంటే మిగతా రోజులో ఏదైనా కానీ నీకు సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్య నుండి నీవు ఎలా బయటపడాలో నేర్చుకో. నీ చుట్టూ ముట్టినటువంటి చీకటిని చూసి భయపడుతూ కూర్చున్నావనుకో, నువ్వు కూడా ఏమీ చేయలేవు. కాబట్టి దీపాన్ని వెలిగించు. అది నీతో పాటుగా నలుగురికి కూడా వెలుగుని పంచుతుంది. అలాగే నీకు ఎంతో సహాయాన్ని అందిస్తుంది. అయితే నీకు కాస్త అంటే నీకు ఆట కఠినమైపోయినప్పుడు పోరుబాటు కాస్త ఇబ్బందిగా ఉంటుంది. విజయానికై నీవు వేసేటటువంటి అడుగులకు సర్ది చెప్పి చూడు, అడ్డంకులన్నీ కూడా సహజంగా వాటికవే తొలగిపోతాయి. కాబట్టి ఇప్పుడు నీకు పోరుబాట ఎక్కువగా ఉండి గతం కాస్త చేదు జ్ఞాపకాలను మిగిలించే ఉండవచ్చేమో, కానీ నీవు ఎప్పుడైతే గతం గురించి అలాగే నిన్ను బాధ పెట్టిన వారి గురించి పూర్తిగా మర్చిపోయి విజయం వైపు అడుగులు వేస్తావో అప్పుడు నీకు విజయదేవత వరిస్తుంది. గెలిచిన వాడి నుండి స్ఫూర్తిని మాత్రమే పొందగలవు, కానీ ఓడి గెలిచిన వాడి నుండి ప్రేరణ కూడా పొందగలవు. కాబట్టి ముందుగా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఆ బాధపడిన వారు ఏ విధంగా విజయాన్ని పొందారో తెలుసుకో. మనిషి అన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలి అనుకుంటాడు, కానీ మంచి మనసు ఉన్నవాడు మాత్రం కష్టాల్లో ఉన్నవారికి తోడుగా ఉండాలనుకుంటాడు. నిన్ను ఇప్పుడు ఎవరైతే కష్టంలో ఉన్నప్పుడు విడిచిపెట్టారో వారిని ఎప్పుడూ కూడా తలుచుకోవద్దు. అయితే కష్టంలో నువ్వు ఉన్నప్పుడు నీకు తోడుగా నిలబడిన వారిని మాత్రం జీవితాంతం గుర్తుకు పెట్టుకొని వారికి కూడా ముందు ముందు ఏదైనా కానీ నీ ద్వారా సహాయం కావాలనుకున్నప్పుడు వారికి ఏదో ఒక సహాయాన్ని అందించడంలో మాత్రం నువ్వు వెనుకడుగు వేయవద్దు. కొన్నిసార్లు ఇతరుల నోటిని అదుపు చేయడానికి ప్రయత్నించడం కన్నా కూడా మన చెవులు మనమే మూసుకోవడం చాలా ఉత్తమం. కాబట్టి నీ లక్ష్యం యొక్క వెలుతురులో నీ ప్రయాణం కొనసాగించు, నీ సమస్యల చీకటిలో కాదు. నీ జీవితానికి మరెవరో రథసారథి కాదు, నీ జీవితానికి నువ్వే రథసారథివి. ఎలా మార్చుకోవాలన్నా ఎలా మలుచుకోవాలన్నా కూడా అదంతా కూడా కేవలం ఎవరి చేతిలో ఉంటుందో తెలుసా? నీ చేతిలోనే ఉంటుంది. చేయవలసినటువంటి పని గురించి తెలుసుకోవడం నీ బాధ్యత అవుతుంది. అలాగే చేయవలసినటువంటి తీరు గురించి నేర్చుకోవడం నీ శిక్షణ అవుతుంది. ఈ రెండూ కూడా సక్రమంగా ఉపయోగిస్తే దొరికేదే గొప్ప గెలుపు. కాబట్టి ఈ రెండింటినీ కూడా సక్రమంగా ఉపయోగించుకో. గమ్యం పెద్ద కలలు కనేవారికే కాదు, పట్టుదలతో పోరాడిన వారికి కూడా దొరుకుతుంది. కాబట్టి నీకు కూడా పట్టుదలతో ఏదైతే నువ్వు పోరాడుతావో తప్పకుండా నీ గమ్యం నీకు దొరికేలా నేను చేస్తాను. నా సహాయం నీకు అన్ని వేళలుగా ఉంటుంది. గెలుస్తా అన్న నమ్మకం నీకున్నంతకాలం ఎన్ని కోల్పోయినా కానీ మౌనంగానే ఉండు. సమాధానం చెప్పేటటువంటి రోజంటూ ఒకరోజు వస్తుందని తెలుసుకో.
నీ ఓపిక అనేది నిన్ను తల ఎత్తుకునేలా చెయ్యాలే కానీ ఎవరి ముందో నీ తల దించుకునేలా కాదమ్మా. సహనానికి కూడా ఒక హద్దంటూ ఉంటుంది. అది అర్థమైతే నీకు అంతా బాగుంటుంది. కాబట్టి ఎవరో నిన్ను మోసం చేసిన వారి పట్ల నువ్వు అంత సహనంగా ఉండనవసరం లేదు. వారికి బుద్ధొచ్చే విధంగా నువ్వు చేయవలసినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి. సమస్యలు ఎన్ని ఎదురైనా కానీ సర్దుకుపో, కానీ సహనాన్ని మాత్రం కోల్పోవద్దు. అలాగే సమస్యలను నీకోసమే సృష్టించిన వారిని మాత్రం అసలు మర్చిపోవద్దు. వారికి తగినటువంటి గుణపాఠం తప్పకుండా ఇవ్వాలి కదా. కాబట్టి నీ విజయం వైపు నీవు బాటలు వేస్తూ ఉండు. ఇక ఈరోజు సాయంత్రం జరగబోయే దాని గురించి ప్రత్యేకంగా నువ్వు వినవలసినటువంటి ఒక మంచి సమయం రాబోతుంది. అదే ఈరోజు సాయంత్రం నీకంటూ నీ జీవితానికి తగినటువంటి గమ్యం వైపు నువ్వు అడుగులు వేసే విధంగా దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్త నీ చెవిన పడే విధంగా చేస్తాను. పరుల వ్యాఖ్యలు ధూళితో సమానం అనుకో. దానిని దులుపుకోవాలే కానీ నుదుటికి రాసుకోకూడదు. నుదుటికి రాసుకున్నంత వరకు అది నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. అలిసిపో, తప్పులేదు, కానీ ఆగిపోవద్దు. ఎక్కడ నువ్వు ఆగిపోతావో నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారికి చాలా చులకనైపోతావు. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండు. చూడు, ఓర్వనితనం వారిలో ఉన్నంత వరకు వారికంటూ ప్రశాంతతమైనటువంటి జీవితం ఎప్పటికీ రాదు. ప్రతి చోట ఏదో ఒక పనిని మొదలుపెట్టేటప్పుడు ఆలోచించడం మనకు ఎంత ముఖ్యమో, ప్రతి చోట కూడా మనకు ఎవరైతే అడ్డు తగులుతూ ఉన్నారో, మనల్ని బాధిస్తూ ఉన్నారో వారి నుండి మనం కొన్ని నేర్చుకోవడం కూడా అంతే ముఖ్యం. ఇది మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. ఇప్పటి నుండి నీకున్నటువంటి సమస్యలు తొలగిపోవాలి అంటే అహంకారంతో కాకుండా ఆలోచనతో జాగ్రత్తగా అడుగు ముందుకు వెయ్యి. నీవు వేసేటటువంటి ప్రతి అడుగులో కూడా నా సహాయ సహకారాలు నీకు తోడుగా ఉంటాయి. నీ మీద నీకు నమ్మకం ఉన్నంతకాలం నీకోసం ఒక మార్గం అంటూ ఖచ్చితంగా ఉండే తీరుతుంది. ఆ నమ్మకంతోనే ఇన్నాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నాను బాబా. ఏం జరిగినా కూడా పట్టుకునేటటువంటి భగవంతుడు నాకు తోడుగా ఉంటే ఏం జరిగినా కూడా తట్టుకుని నేను ముందుకు వెళ్ళేటటువంటి ఒక మంచి ధైర్యం నాకంటూ నువ్వు ప్రసాదిస్తావనే నమ్మకంతో నేను ఎదురు చూస్తూ ఉంటాను. సంతోషంగా ఉండండి. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.